లింబయ్య, మా తండ్రి పేరు వచ్చి రాజయ్య. మాది ఇసన్నపల్లి గ్రామము, రామారెడ్డి మండల్, కామారెడ్డి జిల్లా. నాది ఒకటి ఏంటంటే బాధ, నేను ఒక రైతును, బీదవాణ్ణి. నా సొంత భూములకు అసలు రాణిస్తలేరు. అక్రమంగా 9 మంది వ్యక్తులు, మాసూరి అనిల్ కుమారు, మాసూరి భైరయ్య, ధర్ని పెద్దమల్లయ్య, ధర్ని మల్లయ్య, దోకి లచ్చయ్య, రెడ్డి శ్రీకాంత్, రెడ్డి మల్లయ్య, చెట్కూరి బాగయ్య, గిర్ర పెద్ద భూమయ్య, ఒక 9 మంది వ్యక్తులు దౌర్జన్యంగా నన్ను కొట్టి నా సొంత భూమి, మా తాత నుంచి, మా నానమ్మ నుంచి, మా నాయన నుంచి వచ్చిన భూమి ఇప్పుడు ఒక పోయిన ఆనకాలము పంట బీడు పెట్టించారు, కొట్టిరు, ఘోరంగా రక్తం గారింది. మళ్ళీ ఇప్పుడు మొన్న దున్నుకుందామని వస్తే కూడా దున్నుకుని వెళ్ళే బండికి అడ్డం తగిలిరు. ప్లస్ అది వీడియో కూడా తీసిన. సార్ దగ్గరికి పోతే దున్నుకపో అంటుండు కానీ పట్టించుకుంటలేడు. అంతకుముందు ఎస్ఐ సార్ కంప్లైంట్ ఇస్తే వాళ్ళ మీద కేసు చేయలేడు. చంపేస్తామంటే వెళ్ళిపోయి అక్కపురంలో ఉన్న నా సొంత భూమి కులాలు ఆక్రమించుకోరు, అలా వీడు ఉంచుకోరు అంతే. నువ్వు పంట పెట్టద్దు, పెడితే చంపేస్తామని ఒక ఐదుగురు మళ్ళీ కుల బహిష్కరణ అంటూ ఎవరు మాట్లాడితే వాళ్ళకి దండుగా అంటారు, వాళ్ళని మాట్లాడనిస్తలేరు ఈ ఐదుగురు, ఈ 9 మంది వ్యక్తులు. కాబట్టి నా భూమి సొంతది, నాకు ఇప్పియగలరని, నాకు మనది మంచి జరుగుతుందని వచ్చిన ఈ 9 మంది దౌర్జన్యం చేసి నా భూమి లాక్కురు. మళ్ళా నా అది మా తాత నుంచి వచ్చింది భూమి వేరే, అది కూడా దౌర్జన్యంగా గుంజుకురు, చేపించుకోరు. దాన్ని రైతు బంధు ఇమ్మని కూడా మళ్ళీ అట్లా బాధ పెడుతురు. నేను ఒక ఏం తెలియను కాబట్టి మరీ ఘోరంగా ఇట్లా రక్తాలు కాదు చంపేస్తామంటే డైరెక్ట్ ఇప్పుడు తల దాచుకున్నా, నువ్వు బతకాలంటే ఈడ ఉండద్దు అని ఎల్లగొట్టిరు. ఎల్లగొట్టి వచ్చి కూడా మొన్న కూడా సార్కి చెప్పిన కానీ నువ్వైతే దున్నుపో అంటుండే సార్. దున్నుపో అంటే ఆ సార్ అడ్డం వస్తున్నారు అంటే సరే కేసు చేస్తా అన్నాడు. ఇప్పటికి వారం అవుతుంది, 15 రోజులు అవుతుంది కంప్లీట్ ఇచ్చి. అంతకుముందేమో మూడో నెల 6వ తారీఖు మూడో నెలలో అప్పుడు కొట్టిరు, అప్పుడు రక్తాలు గారిని. ఇప్పుడు అదే భయంతో నాకు చేను పంట పెట్టనిస్తలేరు, ఏం చేస్తలేరు దౌర్జన్యం. కాబట్టి నాకు న్యాయం కావాలి, నాకు పంట పండాలని, నేను మంచిగా నా ఊళ్ళో నేను బతుకుతా, ఎవరు తిరుగును. కాబట్టి వాళ్ళు మరీ ఘోరంగా ఎగబడేస్తారు, కట్టెలు పట్టుకొని అటు పట్టుకొని.